Hi friends, welcome to my channel. Indu tiffin చేస్తూ ఉండగా వాళ్ళ అత్తగారు సౌందర్య వచ్చి, ఏంటమ్మా ఉప్మా చేయడం పూర్తయిందా అని అడుగుతుండగా, ఆ అత్తయ్య అంటూ ఉప్మాని క కలబెడుతూ ఉంటుంది ఇందు. అది జావాలాగా ఉంటుంది, నీళ్ళలాగా ఉంటుంది. అది చూసి ఏంటమ్మా ఇది ఉప్మానా అని అంటూ ఉంటుంది సౌందర్య. ఏదో చేయడానికి ట్రై చేశాను అత్తయ్య, కానీ నా వల్ల కాలేదు అని ఇందు అంటూ ఉండగా, నీకు వంటలు రాకపోతే నన్ను అడిగితే నేను నేర్పిస్తాను కదమ్మా అని ప్రేమగా మాట్లాడుతూ, నువ్వు వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకో, నేను టిఫిన్ చేశాక నిన్ను పిలుస్తాను అని అంటూ ఉంటుంది సౌందర్య. ఇక సంతోషపడుతూ ఉంటుంది ఇందు. రూమ్లోకి వస్తూ ఉండగా వంశీ ఎదురుపడి, ఏంటి మా అమ్మ చూపించే ప్రేమకి షాక్ అవుతున్నావా? వన్ వీక్లో చెర్రీ కట్నం ఇస్తానని చెప్పాడు కదా, అందుకే ప్రేమైన కోపమైన మా అమ్మ వాళ్ళది అలాగే ఉంటుంది, ఓర్చుకో అని అంటూ ఉంటాడు వంశీ. అప్పుడే మీరా చెర్రీ గుమ్మంలో ఉండడం కనిపిస్తుంది వంశీకి. ఇక రండతయ్య లోపలికి రండి అని అంటూ ఉంటాడు వంశీ. ఇక లోపలికి వస్తారు మీరా చెర్రీ. ఇక వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు వెంకటేష్ సౌందర్య. ఎలా ఉన్నావమ్మా అని ఇందుని అడుగుతుండగా, బాగున్నానమ్మా అని చెప్తూ ఉంటుంది ఇందు. అప్పుడు సౌందర్య ఇలా అంటుంటుంది, మేమున్నామని మొహమాటంగా చెప్తున్నావేమో అని అనిపిస్తుంది మీ వాళ్ళకి, అలా కాకుండా మనస్తృప్తిగా చెప్పమ్మా అని సౌందర్య అంటూ ఉంటుంది. కాసేపు మేమిద్దరం అలా బయటికి వెళ్తాం, వాడు ఎలాగో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మీ పేరెంట్స్తో నీ మనసులోని మాట చెప్పమ్మా అని అంటూ ఉంటుంది సౌందర్య. ఇక వెంకటేష్తో చెర్రి మాట్లాడుతూ ఉంటాడు. మీరు అని అంటుండగా, అవును ఫస్ట్ కట్నం కావాలి అన్నాం, కానీ ఆ తర్వాత మా కోడలి వాల్యూని మేము తెలుసుకున్నాం, మాకిప్పుడు కట్నం అవసరం లేదు అని అంటూ అక్కడి నుండి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు. ఏంటమ్మా అని మీరా అడుగుతుండగా, నాకు కూడా కాస్త షాకింగ్గానే ఉంది, కానీ నిజంగా బాగానే చూసుకుంటున్నారమ్మా అని చెప్తూ ఉంటుంది ఇందు. నీకే చిన్న ప్రాబ్లం అయినా కూడా వచ్చే ఇందు అని చెర్రి చెప్తూ ఉంటాడు. మరోవైపు గగన్ ఇంటికి వస్తున్నాడని తెలిసి భూమి కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ రిలాక్స్డ్గా ఉంటాడు. మరోవైపు కింద హాల్లో అపూర్వ టెన్షన్ పడుతూ ఉండగా హ్యాపీగా బనానా తింటూ ఉంటుంది నక్షత్ర. ఇప్పుడు ఈ పండు తినడం ఎందుకో అని గోరెంటాకు వెటకారంగా అడుగుతుండగా, ఒక పర్పస్ ఉంది గోరెంటాకు, ఇప్పుడు నేను ఈ బనానా తిని అక్కడ తొక్క పడేశాను అనుకో, బావ వస్తారు కదా, అప్పుడు జర్రన కాలు జారి వచ్చి నాపై పడిపోతాడు, అప్పుడు నేను పైకి లేవకుండా గట్టిగా వాటేసుకుంటానన్నమాట, అది కాన్సెప్ట్ అనగానే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గోరెంటాకు ఓ చిన్న సలహా ఇస్తుంది. ఆ లోపు నువ్వు అల్లుడు గారిని ఆఫీస్కి పంపే, లేకపోతే ఇక్కడ రచ్చ మొదలవుతుంది అనగానే శరత్చంద్ర దగ్గరికి హడావుడిగా వెళ్ళి అపూర్వ ఇలా అంటుంటుంది, ఆఫీస్కి బయలుదేరు బావా అని అంటుండగా ఎంతో ఇంకో అంతలా తరిమేస్తున్నావు అని అంటూ నువ్వు చేసిన టిఫిన్ తినకుండా నేను ఎప్పుడైనా వెళ్ళానా అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా, ఈరోజు పని మనిషి రాలేదు బావా, అందుకే నేను టిఫిన్ చేయలేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అది చల్లారిపోతుంది బావా, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అని అపూర్వ అంటూ ఉండగా, నేను ఇంత అర్జెంటుగా ఎందుకు వెళ్ళడం అపూర్వ, వెళ్ళాక ఓవెన్లో పెట్టుకొని వేడయ్యాక తింటానులే, అయినా నేను ఒక్కసారి నిర్ణయించుకుంటే మారనని నీకు తెలుసు కదా అపూర్వ, నాకు ఒక ఫైల్ కనిపించట్లేదు, నువ్వేమీ అనుకోకు అని అంటూ లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మరోవైపు కంగారుగా తిరుగుతున్న భూమికి నాకు ఒక ఐడియా వచ్చింది, ఇది చెప్పనా అని కేపీ అడుగుతుండగా ఏంటి మామయ్య అది అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు వెళ్ళి I love you చెప్పేయ్, అప్పుడు వాడు ఇటు రాకుండా అటే వెళ్ళిపోతాడు అని అంటూ ఉంటాడు కేపీ. అప్పుడు డబల్ స్పీడ్తో వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోతాడు అని భూమి నిట్టూరుస్తుంది. ఇక అదే టైంలో గగన్ కారు వచ్చి ఇంటి ముందు ఆగగానే అదిగో హీరో ఎంట్రీ జరిగిపోయింది అని ఆ చెప్పేస్తాడు కేపీ. పరుగున కేపీ భూమి కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక ఆ గగన్ కింది రావడం చూసిన నక్షత్ర ఆ అరటిపండు తొక్కని విసిరేస్తుంది. ఇక నడుస్తూ వస్తుంటాడు గగన్. ఆ అరటిపండు తొక్కని చూసి భూమి షాక్ అవుతుంది, కానీ ఏమీ చేయలేకపోతుంది. అప్పటికే గగన్ ఆ అరటిపండు తొక్కపై కాలు వేసి జర్రన జారుతూ వస్తూ ఉంటాడు. ఎదురుగా ఉన్న నక్షత్రాన్ని గుద్దుకొని నక్షత్ర పైన పడిపోతాడు గగన్. ఇక గగన్ పైకి లేవడానికి ట్రై చేస్తుండగా నక్షత్ర తన రెండు చేతులతో గగన్ని గట్టిగా వాటేసుకుంటుంది. పైకి లేవలేకపోతూ ఉంటాడు గగన్. చి వదులు అని అంటున్నా కూడా నక్షత్ర వదలదు. భూమి కళ్ళు తెరుచుకొని మరి చూస్తూ ఉండిపోతుంది. కేపీ కూడా భూమి మనసు మారాలని ఏమీ హెల్ప్ చేయడు. అప్పుడే శరత్చంద్ర పైనుండి కిందికి దిగి వస్తుండగా ప్రమాదాన్ని తప్పించాలి అని వాళ్ళిద్దరూ పడిపోయిన కార్పెట్ని వాళ్ళు కనబడకుండా గోరెంటాకు చుట్టేస్తుంది. అదేంటి అని శరత్చంద్ర అంటుండగా తిక్క తిక్కగా మాట్లాడుతూ గోరెంటాకు పిన్నికి వచ్చిన మేకప్ ప్రోడక్ట్స్ అని చెప్తుంది అపూర్వ. ఇక గోరెంటాకు కూడా తిక్క తిక్కగా మాట్లాడడంతో అపూర్వ చెప్పినట్టు మీకు కాస్త పిచ్చుందత్తయ్య గారు అంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. వెళ్ళడంతో అపూర్వ గోరెంటాకు కలిసి మళ్ళీ ఆ కార్పెట్ని చుట్టేస్తూ ఉంటారు. దాంతో అప్పటి వరకు ఊపిరి బిగపెట్టి కార్పెట్లో ఉన్న గగన్ నక్షత్ర పై నుండి పైకి లేస్తాడు. ఇక గోరెంటాకు వెటకారంగా నువ్వు వచ్చిన పని జరిగిందా బాబు అని అంటుండగా కోపంగా చూసి నక్షత్రకి ఫోన్ ఇవ్వబోతూ చక్కగా చెయ్యి పట్టుకొని లాగి రూమ్లోకి తీసుకెళ్తాడు గగన్. ఇక అపూర్వ గోరంటాకు వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇక వెళ్ళి మొబైల్ ఇస్తూ, నీకెన్నిసార్లు చెప్పాను నా వెంట పడొద్దని, ఇంకొకసారి మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని మా అమ్మని ఒప్పించావో అంటూ వార్నింగ్ ఇస్తూ ఇదే ఫైనల్ వార్నింగ్ అంటూ ఉంటాడు గగన్. అప్పుడే అపూర్వ రావడంతో ఈసారి నేనేం చేస్తానో నాకు తెలియదు, ఇంత కూల్గా మాత్రం నేనుండను, ఇంకొకసారి నువ్వు కానీ మీ అమ్మాయి కానీ నా వెంట పడితే అంటూ అపూర్వకి కూడా వార్నింగ్ ఇచ్చి ఆ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. గగన్ వెళ్తుండగా వేరే డోర్ నుండి భూమి కూడా బయటికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ కారులో వెళ్తూ ఉండగా భూమి గగన్ కారుకి అడ్డం పడి డోర్ ఓపెన్ చేసుకొని గగన్ పక్కన కూర్చుంటుంది భూమి. గగన్ని చంపేసేలా చూస్తూ ఉంటుంది భూమి. తన కోపాన్ని తట్టుకోలేక గగన్ని తన చేతులతో భుజాలపై నుండి కొడుతూ ఉంటుంది భూమి. ఏ ఆపు, ఏం చేస్తున్నావు అని గగన్ అరుస్తున్నా కూడా భూమి వినదు. ఒక్క క్షణం అలా కొట్టేసి ట్రాన్స్ నుండి బయటపడుతుంది భూమి. ఇదంతా భూమి కల, అలా కొట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది భూమి. ఏంటి కారెక్కినప్పటి నుంచి అలా చూస్తున్నావు నన్ను, చూపులతో కాల్చేసేలా ఉన్నావు అని గగన్ అంటుండగా, ఓహో నేను చూస్తున్నట్టు కూడా మీకు తెలుస్తుందా అని భూమి అంటూ ఉంటుంది. సెగ తగులుతుందిలే అని గగన్ అనేస్తాడు. ఏంటి అలా ఎలా వస్తారు అంటుండగా, నేను అలా పడిపోతానని నక్షత్రాన్ని వాటేసుకుంటానని నాకేం తెలుసు, అది కూడా నాకు ఇష్టం లేదు అని గగన్ అనేస్తాడు. అలా కాదు, మీ అమ్మ చెప్తే నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటారా అని భూమి నిలదీస్తూ ఉండగా, తలరాతలో రాసుంటే ఏం చేయలేం కదా, నా భవిష్యత్తు గురించి నీకెందుకు కన్సర్న్, అయినా నీకు అవసరం ఏంటి, నా తలరాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది కదా, నువ్వు మాత్రం నన్ను పెళ్లి చేసుకో కదా అని గగన్ అనగానే భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంట్లో జరిగిన విషయాలన్నీ కృష్ణప్రసాద్ శారదాకి చెప్పేస్తూ ఉండగా, ఇక వాడు నక్షత్ర వైపు అట్రాక్ట్ అవుతాడేమో అని భయంగా ఉందండి అని అంటూ ఉంటుంది శారద. మన కొడుకు క్యారెక్టర్ అది కాదు అని కృష్ణప్రసాద్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్లు కలిసేది ఎలాగో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.